హాయ్ అండి. చాలామంది మతపరంగా దేవుని పరంగానే వాదిస్తున్నారు అనుకున్నాను, కానీ ఈ రాజకీయ పరంగా కూడా వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. అసలు వీళ్ళని ఏమైనా వెనక నుంచి రాజకీయ నాయకులే తయారు చేసి జనాల్లోకి పంపిస్తున్నారా లేదా అనేది నాకు డౌట్గా ఉంది. ఒకసారి మీరు ఈ మాటలు వింటే మీరే ఆశ్చర్యపోతారు. అసలు స్వతంత్రం వచ్చిన గాంధీజీ గారి మీద కూడా వెళ్ళిపోయారు, పొలిటికల్ పార్టీస్ మీద కూడా. ఈ congress party బ్రిటిష్ వాళ్ళు స్థాపించారని, వాళ్ళ అండర్లోనే వీళ్ళు ఉన్నారని. అసలు పోనీ దేవుడి దేవుడి పరంగా బోధిస్తే వాళ్ళు మనం గౌరవించవచ్చు. రాజకీయ పరంగా కూడా వెళ్ళిపోయి రాజకీయ వ్యక్తుల మీద కూడా దూషించడం అది నాకు నచ్చలేదండి. ఒకసారి చూడండి, నా మన పెద్ద ఆయన అందరికీ తెలుసు కదా, తెలుగు రాష్ట్రాల్లో రాధా మనోహర్ దాస్ గారు అసలు బొకడా బైబిల్, బొకడా దేవుడు, ఈ ఇలాంటి వర్షన్ వాడతారనమాట ఇతను మాట మారుతీరంతా. చూడండి ఒకసారి మీరే వినండి.
అలాగే గాంధీ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో మన రూపాయి నోట్ల మీద ఉండే ఆయన, ఆయనకి నెల నెల వంద రూపాయలు వచ్చేదంట. ఎక్కడి నుంచి? బ్రిటిష్ వాళ్ళ నుంచి.
బ్రిటిష్ వాళ్ళ నుంచి వంద రూపాయలు ఆయనకు వచ్చేది అటు నెల నెలన.
మొన్న ఎవరో ఒక లేఖ పెట్టారు. సో వంద రూపాయలు ఎక్కడ తీసుకున్నాడు? బ్రిటిష్ వాళ్ళ దగ్గర. ఎవరి మీద ఫైట్ చేశాడు? బ్రిటిష్ వాళ్ళ మీద. నువ్వు నమ్మాలంతే. ఓకే. అలాగే వాళ్ళ ఫోన్ వాడుకోవడం, వాళ్ళ కారు వాడుకోవడం, ఒక్కసారి కూడా దెబ్బ తినకపోవడం, ఒక్క దెబ్బ కూడా తినకపోవడం.
అందరు బుల్లెట్లు తాగి నడి రోడ్డు మీద చనిపోతుంటే కూడా తనకు.
సో దీన్ని బట్టి మాకు అర్థం. సో అదేదో అంటారు కదా, అదేంటంటే క్రికెట్ లో అంటారే ముందే ఫిక్స్, మ్యాచ్ ఫిక్స్ అంతేనా? మ్యాచ్ ఫిక్స్
ఏం మాట్లాడుతున్నారంటే బ్రిటిష్ వాళ్ళతో గాంధీజీ మ్యాచ్ ఫిక్స్ అయిపోయారు అన్నట్టు చెప్తున్నాడు పెద్ద ఆయన. ఇంకా వినండి పూర్తిగా, మీకు కొన్ని కొన్ని విషయాలు అర్థమవుతాయి.
అని మనకి అర్థమైపోతే.
ఒకవేళ మీరు ఇంకా క్లారిటీగా వీడియో చూడాలి అంటే ఓబీసీ ఓబీసీసీ మినిస్ట్రీ అని మన హనీ జాన్సన్ గారు కరోనాలోనే మన తెలుగు రాష్ట్రాల నుంచి జైలుకి వెళ్ళారు కొన్ని మతపరమైన ఇబ్బందుల వల్ల. ఆయన ఛానల్లో ఉంటుంది వీడియో అంతా, చూడండి ఒకసారి పూర్తిగా వినండి.
విన్నారు కదండి, వాడు ఏం మాట్లాడారో చూశారు కదా మీరు. వాడు అంటాడు గాంధీ గారు వంద రూపాయల నోటు కోసం పనిచేశారంటే నోటు మీద గాంధీ బొమ్మ ఉండడం కాదు, ఈ నోటు మీద ఉన్న గాంధీ గారు వంద నోటు వంద రూపాయల నోటు మీద మిగతా ఇతర ఇతరత్ర మరి కరెన్సీ నోట్ల మీద, మన భారతదేశ కరెన్సీ నోట్ల మీద ఉన్నారు కదా, ఆయన వంద రూపాయలకి ఎవరి దగ్గర పనిచేశారంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేశారని గాంధీ గారిని అవమానించాడు వీడు. వీడిని ఏం చేయాలంటారో చెప్పండి. గాంధీ గారు వంద రూపాయల నోటు కోసం పనిచేసినట్టుగా వీడి దగ్గర ఏమైనా రసీదులు ఉన్నాయా?
కూతురు ఎవరు? ఈ కూతురు
సరే, ఇప్పుడు బాగానే మాట్లాడారు గాంధీరాజు గాంధీ మహాత్మా గాంధీ గారు. నిజంగా ఇప్పుడు హనీ జాన్సన్ గారు అన్నట్టు ఈయన దగ్గర ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా, లేకపోతే ఈయన ఆయన పుట్టినప్పుడు పుట్టాడా? పోనీ ప్రూఫ్లు ఉంటే చూపించమనవచ్చు కదా. ఈయన ఏదో చదివి ఏదో ఆర్టికల్ నేను రాసేస్తాను ఆర్టికల్, రాధా మనోహర్ దాస్ గారు పలానా పలానా అని, అది ఆర్టికల్ చూసి అందరూ నమ్మేస్తారు. అయితే పోనీ ప్రూఫ్ పెట్టొచ్చు కదా, వంద రూపాయలకి మ్యాచ్ ఫిక్సింగ్ చేశాడు, ఇవన్నీ నోటికి ఏది వస్తుంది మాట్లాడడం అది కరెక్ట్ కాదండి. ఇంకా ఇంకా వినండి చూడండి, రాహుల్ గాంధీ గారి కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు.
ఎవరిని పెళ్లి చేసుకుంది? ఈ కూతురు అయిన ఇందిరకి పుట్టినటువంటి రాజీవ్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఆ ఎవరిని పెళ్లి చేసుకుంటే యాభై నాలుగేళ్ల యువకుడు పుట్టాడు ఇప్పుడు రాహుల్ గాంధీ. He not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోకర్ పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోకర్ మెంటాలిటీతోనే ఉంటాడు. He not just
అసలు నోటికి నోటికి ఏది వస్తే అది మాట్లాడడమేనా కానీ ఏం మాట్లాడుతున్నామా, లేకపోతే మనం ఏదో ఒక వెనకత నుంచి ఏదో సపోర్ట్ లేకపోతే మన నోటికి ఏదో వస్తుంది మాట్లాడమండి.
joker,
ఇతను చూడండి బ్రోతలకు పుట్టాడు అంటున్నాడు ఆయన్ని. యాభై నాలుగేళ్ళు కుర్రాడు, ఎవరు పుట్టాడో తెలియదు, బ్రోతలకు పుట్టాడని క్లియర్గా మాట్లాడుతున్నాడు. సార్ మీరు గమనించండి.
is also other countries, ఇంకా బ్రోకర్ మెంటాలిటీతోనే
ఇప్పుడు రాహుల్ గాంధీ.
He not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోకర్లు పుట్టారు కాబట్టి ఇంకా బ్రోకర్
జోకరు బ్రోకరు బోతలకు పుట్టాడు అంటున్నాడు. బ్రోతలు అంటే మీకు క్లియర్గా వినండి, నోటికి ఏ వస్తే అది మాట్లాడేసి జనాల్లోకి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు చలామణి అయిపోతున్నారు. అసలు
మెంటాలిటీతోనే ఉంటాడు. He not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోకర్లు పుట్టారు కాబట్టి ఇంకా బ్రోకర్ మెంటాలిటీతోనే ఉంటాడు. సో కాబట్టి ఆ జాతి నుంచి వచ్చిన జాతి తక్కువ, ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ ఏం చేస్తాం. సో కాబట్టి ఆ
ఆ జాతి నుంచి వచ్చిన జాతి తక్కువ అంటే ఈయన బాధ అంతా ఏం కాదండి, ఈ అస్తమానం ఈ క్రిస్టియన్స్ మీద పడుతుంటాడు. ఇప్పుడు స్టార్టింగ్లో ఏం మాట్లాడంటే ఈ వీడియోలో అసలు ఈ కాంగ్రెస్ పార్టీని స్థాపించిందే బ్రిటిష్ వాళ్ళు, ఈ బ్రిటిష్ congress party నాయకులు ఉన్న వాళ్ళందరూ కూడా బ్రోతలకు పుట్టిన వాళ్ళు, ఆ బ్రోతల నుంచి అంటే లాస్ట్ బ్రిటిష్ వాళ్ళు కూడా బ్రోతలు అన్నాడు, వాళ్ళ నుంచి వచ్చిన క్రైస్తవులు కూడా బ్రోతలే, వాళ్ళ దేవుళ్ళు కూడా బ్రోతలే, వాళ్ళని నమ్మడం ఎందుకు అని దీని కాన్సెప్ట్. ఇంక ఇదే కాదు, ఇంక నీ ఇష్టం వచ్చిన నోటికి ఏది వస్తుంది మాట్లాడేస్తాడండి. ఎంతవరకు సమర్థిస్తారు? మీరేమో కింద చాలామంది ఈ వీడియో చూస్తూ కామెంట్లు పెడితే అసలు నిజా నిజాలు కూడా కరెక్ట్ తెలియకంట ఏకీపిస్తున్నారు.
ఆ జాతి నుంచి వచ్చిన జాతి తక్కువ, ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ ఏం చేస్తాం.
చూసారా, రాజీవ్ గాంధీ గారట బ్రోకరట, జోకరట, బ్రోతలకు పుట్టాడట. అంటే సోనియా గాంధీ గారిని బ్రోతలు అంటున్నాడు వీడు. అంటే ఒక భయంకరమైనటువంటి తిట్టది రాహుల్ గాంధీని. లంకోడు గాంధీ తిడుతున్నాడు రాహుల్ గాంధీని. మరి ఏమన్నారు వీడిని? వీడిని ఆపోజిట్ గా ఉన్నటువంటి మరి ఇండియా పార్టీలో కూటమిగా ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఇలాంటి పిచ్చుకోక మీద మరి వీడి వీడి మీద స్పందించి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి దరిద్రుడు మరలా పిచ్చుకోతలు కుయ్యకుండా, తప్పుడు వాగుడు వాగకుండా వీడి నోటికి తాళం వేసి వీడి చేతులకి సంఖ్యలు వేసి కటకట్టాలు పాలు చేసేయాలి, లేదా వీడిని గట్టి గట్టిగా లీగల్గా.
ఇప్పుడు ఒకటండి, మీరంతా విన్నారు కదా, ఒకరిని తిట్టే మైండ్ ఇంకా ఏం చదువుతున్నారో ఏమి ఆయన పాటిస్తున్నారు, ఇంకా ఈయనే కరెక్ట్గా మాట్లాడకపోతే ఇంకా ఆయన వెనకాల ఉన్న అనుచరులు ఎలా ఫాలో అవుతారు, ఏం మాట్లాడతారు? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను బైబిల్ చదువుతాను, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టు ఉండాలి. కీడుకి ప్రతి కీడు చేయకూడదు. నీ అమ్మని తిట్టినా నీ అప్పని తిట్టినా సరే తిరిగి తిట్టకూడదు, ఆడే క్రైస్తవుడు. సరే, ఇలాంటి ఒక చిన్న చిన్న విషయాలు మంచి విషయాలు చెప్పొచ్చు కదా, మీ గ్రంథాల్లో ఉన్నాయి చదవచ్చు కదా. చదవకంటే మీ ఇష్టం నోటికి ఏది వస్తే అది మాట్లాడిస్తూ మీకే తెలుసు అన్నట్టు రాధా మనోహర్ దాస్ గారు, ఇది కరెక్ట్ కాదండి. సరే, మీరు దేవుడి పరంగా బోధించండి, మళ్ళీ రాజకీయ పార్టీలోకి మధ్యలోకి వెళ్ళి ఒకరిని బ్రోతలో వాళ్ళ అమ్మని తిట్టడం ఇది కరెక్ట్ కాదండి. అదే పక్కన ఎవడైనా బతుకుండగానే ఎవడైనా అమ్మని తీయాలో జనాలకి వదిలేస్తాను. చూసి కామెంట్లు పెడుతూ మురిసిపోతున్న అందరూ కూడా ఆలోచించండి. ఏది పడితే అది వీడియో చూ చూడొచ్చు, చూస్తూ దాన్ని ఎంతవరకు వాస్తవం అనేది గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. Thank you.